నువ్వేడ చదువుతావు రాలే? నేనే చదివి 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 బర్రగుడ్లకు పోతున్నా, ఏం అర్థం కాక చదువు. బాగా చదివినావు బొచ్చు కానీ ఫ్రంద మందాగం ఫే.
నీకేం పోయి బాగా చెప్తావు, నేను బాగా చదివి జాబ్ కొట్టాల.
అట్టనా? వాయమ్మ రిమ్మ, జాబ్ కొడతావా నువ్వు? అట్టనా? సరేలే కొట్టు చూద్దాం, ఎట్టెట్ట కొడతావు జాబ్ కొడతా ఉంటా చూద్దాంలే.
చాలా మంది నన్ను చిన్న చూపు చూసి మాట్లాడుతుండ్రు. బాగా చదువుకొని జాబ్ కొట్టి చూపిస్తాయి నా ఇళ్ళకంతా. ఇంకా జాబ్ కొట్టే టైం దండిగా ఉంది కదా, రేపు మందన తాగుదాం.
దీన్ని ఏమన్నా సన్నాస దరిద్రుడా?
The next day.
రేపు పోయి బాగా చదువుకొని జాబ్ కొట్టాల.
ఓ పెద్ద జాబు కొట్టినాడు వెళ్ళాడు వాడు అన్నట్టునే పెద్ద జాబు కొట్టేసినాడు. పెద్ద జాబ్ అనేది.
రేపు చదువుకొని పెద్ద జాబ్ కొడతా.